Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి కోలార్ మార్కెట్లో అన్ని మండీలలో యాక్షన్ అయితే పూర్తయిపోయిందండి. ఇంకా అంతా యాక్షన్ పూర్తయిపోయినాక, అన్ని మండీల్లో యాక్షన్ కంప్లీట్ అయిపోయినాక ఈ రోజు అయితే రేట్లు అయితే చాలా అంటే చాలా మంచిగా పెరిగాయని చెప్పుకోవచ్చు. ఇంక ఈ నెలలో అయితే ఫస్ట్ టైం ఇదేనండి రేట్లు అయితే మంచిగా పెరగటం అయితే. ఇంకా చూద్దాం. ఇంకా మార్నింగ్ యాక్షన్ ప్రకారం వచ్చేసరికి 260 రూపాయలు చెప్పాను. ఇంకా మార్నింగ్ జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి ఇంకా రేట్లు అయితే పెరిగాయి యాక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ అండ్ టాప్ రేట్లు వచ్చేసరికి సిఎంఆర్ మండీలో 15 కేజీల బాక్సులు ఉంటాయి, 15 కేజీ బాక్సులు ఉంటాయి. ఇంకా నాటుకాయలు వచ్చేసరికి 10 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 10 రూపీస్ నుండి 450 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు టాప్ రేట్ అనేది. ఇంకా సీడ్స్ వచ్చేసరికి అంటే హైబ్రిడ్ కాయలు 10 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 10 రూపీస్ నుండి 350 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సీడ్స్ కాయలు. ఇంకా ఆంధ్ర కాయలు వచ్చేసరికి 10 రూపాయల నుంచి 400 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 10 రూపీస్ నుండి 400 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు ఆంధ్రకాయలు. ఇంక ఈరోజు ఓవరాల్గా మార్కెట్లో రేట్లు చూస్తే నాటుకాయలు టాప్ అండ్ టాప్ రేటు 450 రూపాయలు అయితే టాప్ రేటు, 450 రూపీస్ అయితే టాప్ రేటు. ఈ రోజైతే రోజు మీద పోల్చుకుంటే ఈ రోజైతే రేట్లు అయితే భారీగానే పెరిగాయని చెప్పుకోవచ్చు. ఇలాగా ఇంకా అన్ని మార్కెట్లో రేట్లు పెరగాలని కోరుకుంటున్నాను. Okay friends, thank you.